హలో అండి, welcome to my channel. ఇంట్లో తమలపాకు గనక ఉంచుకుంటే డాక్టర్ చదవకపోయినా కానీ మన ఇంట్లో ఒక డాక్టర్ ఉన్నంతే అలానే అనిపిస్తుందండి. తమలపాకుతో చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనికి ముఖ్యంగా హార్ట్ అటాక్ రాదు, కొవ్వు అన్నది పూర్తిగా కరిగిస్తుంది, అలాగే చెడు కొలెస్ట్రాల్ పూర్తిగా తీసేస్తుంది, దగ్గు జలుబు పోగొట్టుద్ది, కడుపుల నొప్పి కూడా పోగొడుతుందండి, చెవి నొప్పి కూడా పోగొడుతుంది. అలాగే ముఖ్యంగా దీంట్లో మన తలనొప్పి ఉంటుంది చూసారా, తలనొప్పి కూడా చాలామంది చిన్నపిల్లలకు కూడా వస్తుంది తలనొప్పి, అది కూడా పోగొడుతుంది. అవన్నీ ఎలాగో ఒకసారి చెప్తాను చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తమలపాకులు తీసుకోండి, శుభ్రంగా కడగండి. ఫస్ట్ తెచ్చిన తర్వాత 10 రూపాయలకు కూడా ఇస్తున్నారండి తమలపాకులు అయితే మాత్రం. ఒక కట్టలో సగం తీసుకున్నా సరిపోతాయి, మరీ ఎక్కువ అవసరం లేదు. శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ఒక ఆకు తీసుకోండి, కొద్దిగా తుడిచేసేయండి, ఆరబెట్టండి. ఆరిన తర్వాత ఇలా ఒక ఆకు తీసుకోండి, దానిపైన మూడిక ఉంటుంది కదా, ఆ మూడిక తీసేయాలి. నేను ఇప్పుడు చెప్పేదానికి తీనవసరం లేదు. ఇది అల్లం ముక్క, నేను ఇప్పుడు చెప్తున్నాను చిన్న ముక్క అల్లం ముక్క, ఎక్కువ తీసుకోకూడదు, ఏదైనా లిమిట్గానే తీసుకోవాలండి. చిన్న ముక్క అల్లం ముక్క తీసుకోండి. తీసుకొని అది దాని మీద ఉన్న ఆ పొట్టంతా తీసేసి మట్టి ఉంటే శుభ్రంగా కడిగేసి ఇప్పుడు ఆ అల్లం ముక్కను చూపిస్తున్నాను కదా, అంతా తీసుకోండి. ఈ తమలపాకు ఉంది కదా, ఈ తమలపాకు మూడిక కొద్దిగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఆ అల్లం ముక్క ఇందులో పెట్టుకోవాలి, ఈ తమలపాకులో పెట్టుకోవాలి. ఇది దేనికంటే చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, అలాగే ఎప్పటికీ జీవితంలో హార్ట్ అటాక్ రాదు, అలాగే పక్షవాతం అనేది ఎప్పటికీ రాదండి. ఇది ఇప్పుడు నేను చెప్పిన విధంగా తీసుకుంటే 15 రోజులు తీసుకుంటే చాలు, అప్పటికే మీకు రిజల్ట్ అన్నది చాలా స్పీడ్గా చూపిస్తుంది. వెల్లుల్లిపాయ వేస్తున్నాను ఇందులో నేను ఒకటి, పెద్ద వెల్లుల్లిపాయ అయితే ఒకటి వేసుకోండి, చిన్నవి ఉన్నాయనుకోండి 2 వేసుకోండి వెల్లుల్లిపాయ. అల్లం మరీ ఎక్కువ వేసుకోకూడదు, అలాగని వెల్లుల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఇలా వేసుకుంటే సరిపోతుంది. తేనె వేయండి. తేనె ఎందుకు వేస్తున్నామంటే వెల్లుల్లిపాయ చాలా ఘాటుగా ఉంటుంది, ఉట్టి వెల్లుల్లిపాయ మనం తినలేము, అందుకని తేనె వేసుకున్నాం అనుకోండి ఆ వెల్లుల్లిపాయ తమలపాకు అల్లంలో మనకు కలిసిపోతుంది అనమాట. ఇలా మీరు 15 రోజులు తీసుకున్నారనుకోండి పొద్దున పూట, అప్పుడు ఏమవుతుందంటే ఆ చెడు కొలెస్ట్రాల్ పూర్తిగా మీ పొట్టలో నుంచి తీసేసి, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమున్నా పక్కకి నెట్టేసి హార్ట్ అటాక్ అన్నది రాకుండా చేస్తుంది, పక్షవాతం రాకుండా చేస్తుంది. ఇలా తీసుకోవడం వలన చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మా ఇంట్లో మేము తీసుకుంటాము ఇలా అయితే మాత్రం 15 రోజులు తీసుకుంటే సరిపోతుందండి. మీరు చెక్ చేసుకోవచ్చు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూడా తర్వాత చెడు కొలెస్ట్రాల్ ఉందా పోయిందా అన్నది కూడా. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది దీనికి. తమలపాకు అదే మన బయట ఎలా అయితే వేసుకుంటారో కిల్లీలాగా అలాగ చుట్టేసుకుని వేసుకోండి. లేదు మేము ఇలా తినలేము అని అనుకుంటే కొంతమందికి వెల్లుల్లిపాయ పడదు. అలా వెల్లుల్లిపాయ పడనప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను ఇంకో పద్ధతి కూడా చెప్తాను, అది కూడా చూడండి, అది కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఒక 20, ఇప్పుడు ఇదైతే 15 డేస్ తీసుకోండి, అదైతే మాత్రం ఒక 14 డేస్ అలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పేది ఇది ఇంతవరకు చెప్పేసాను కదా, వెల్లుల్లిపాయను అల్లం తేనె తమలపాకు, ఇది పక్కన పెట్టండి. కొంతమందికి వెల్లుల్లిపాయ నచ్చనప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను సెకండ్ చెప్తాను కదా, ఆ విధంగా మీరు ట్రై చేయండి. ఈ తమలపాకుతో చాలా రకాలుగా మనం మన ఇంట్లోనే ఎవరి సహాయం లేకుండా ఎవరికి వాళ్ళు ఎంత వయసు చిన్నవారైనా కానీ వాళ్ళకి వాళ్ళే చేయొచ్చండి. అంత బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. తమలపాకు తాంబూలంగా ఇచ్చుకుంటాం, అంత మంచిది, చాలా మంచిది. తెలియక పక్కన పడేస్తున్నాం ఆకులు. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు 2 ఆకులు తీసుకోండి, పైన ఉన్న మూడిక తీసేసేయండి. 2 ఆకులకు కూడా తీసి అవి ఏం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. 2 ఆకులు కూడా ఖచ్చితంగా మీరు కడగాలండి, ఆకులు మాత్రం గుర్తుపెట్టుకోండి, అదొకటి మర్చిపోవద్దు. ఎందుకంటే మనం కడుపులోకి తీసుకుంటాం కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఆ 2 ఆకులు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించేది లవంగం మొగ్గలండి. ఇవి ఒక 3 తీసుకోండి, 3 కాకపోతే ఒక 2 తీసుకోండి చాలు, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు దయచేసి. నేనైతే ఒక 3 తీసుకుంటున్నాను, అవి అందులో వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆ పక్కనే అల్లం ముక్క ఆల్రెడీ దాంట్లో పెట్టి ఉన్నాను కదా, అల్లం ముక్క అంతే అల్లం ముక్క వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. వేసి మిక్సీ పట్టుకొని రండి, నీళ్ళు పోయొద్దు. నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి. చిన్న మిక్సీ జార్లో వేసుకోండి, బాగా నలుగుతాయి అన్నమాట. నేను వేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో మనం మిక్సీ పట్టుకొని వచ్చిందంతా తీసి వేసుకోండి. కచ్చాపచ్చగానే నలుగుతుంది, మరీ మెత్తగా నలగదు, ఎందుకంటే మనం నీళ్ళు పోయలేదు కదా, అందుకని చెప్పి ఈ విధంగా నలుగుతుంది. తీసి ఒక గిన్నెలోకి వేసుకోండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వీడియోస్ వస్తాయి. హెల్త్కి హెయిర్కి సంబంధించి చాలా మంచి వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. ఇప్పుడు నేను గిన్నెలోకి తీసేసుకున్నాను కదా, అలా తినలేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇందులో తేనె వేసుకోండి, ఒక 2 స్పూన్ల వరకు తేనె వేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు తేనె వేసుకోవడం వలన. నేను వేస్తున్నాను. తేనె వేసిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ స్కిప్ చేసేసాం మనం, చూస్తున్నారు కదా, లవంగాలు వేసుకున్నాం. ఇప్పుడు ఇది కూడా బాగా కలుపుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఒక 21 డేస్ 14 డేస్ అప్పటికే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట. తినండి, ఇది కూడా పొద్దున్నే తినండి. కలిపిన తర్వాత ఇలా తినేసేయండి మొత్తం, మామూలుగా చప్పరించుకుంటూ చప్పరించుకుంటూ మెల్లిగా తినేసేయండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నిజంగా. తమలపాకులు అల్లం ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఇదైనా ట్రై చేయండి, అదైనా ట్రై చేయండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతుంది, హార్ట్ అటాక్ రాదు, పక్షవాతం రాదు, ఏ సమస్య ఉండదు. నిజంగా మీ ఇంట్లో డాక్టర్ ఉన్నట్టే లెక్క. నేను చెప్తున్నాను ఇంకా బల్లగుద్ది చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. చెడు కొలెస్ట్రాల్ ప్రతి ఒక్కరికి చేరిపోతుందండి. ఇప్పుడు బయట మనం ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినడం వలన అప్పుడు ఏమవుతుందంటే, ఇలా మనం చిన్న చిన్న టిప్స్ మన ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, గబుక్కుని తిన్నా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. మా ఇంట్లో మేము ఒక 14 డేస్ తింటూ ఉంటాం, మళ్ళీ గ్యాప్ ఇస్తాం, మళ్ళీ తీసుకుంటాం, మళ్ళీ గ్యాప్ ఇస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఇదైతే మాత్రం ఒక 21 డేస్ తీసేసుకొని 6 మంత్స్ ఆగి తినండి, మళ్ళీ వెంటనే తినొద్దు. ఈ లవంగాలు అల్లం వేసాను కదా, అది 6 మంత్స్ ఆగి తినండి, ఓకేనా? అంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ తమలపాకు ఒకటి తీసుకోండి.
ఇప్పుడు నేను చెప్పేది వేరే దానికోసం. ఇంకా తమలపాకు తీసుకొని కాస్త వేడి చేసుకోండి. వేడి చేసుకొని సెగ్గడ్లు అంటారు తెలుసు కదా, కొంతమందికి ఎండాకాలం వస్తాయి సహజంగా, కానీ చలికాలం వర్షాకాలం కాలం బట్టి సంబంధం లేకుండా కొంతమంది శరీర తత్వం బట్టి సెగ్గడ్డలు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు వచ్చేస్తూ ఉంటాయన్నమాట వాడు బాడీలోకి. అప్పుడు ఏం చేస్తారంటే ఇలా తమలపాకు కాస్త వేడి చేయండి. బాగా వేడి చేస్తే ఆకు కొంచెం మనకు కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఆముదం క్యాస్ట్రాల్ ఆయిల్ అది కొంచెం రాయండి ఆకుకి, వేడి మీదే రాసుకొని ఆ సెగ్గడ్లు ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద మీరు పెట్టేసి ఉంచితే అవి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెత్తబడిపోయి కరిగిపోయి అంటే పూర్తిగా పోతాయి అన్నమాట. సెగ్గడ్లు అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది, నొప్పి కూడా రాదు. రాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఆముదం వేసుకోండి, అలాగే ఆకు కాస్త వేడి చేసుకొని ఆ సెగ్గడ్డ మీద పెట్టుకోండి చాలు, అంతే, ఏం లేదు, పెద్ద పనేం కాదు దీనికి. మీకు చాలా వరకు కూడా సెగ్గడ్లు నొప్పి ఉండవు, అవి వాటిలంతలా అవే పోతాయి అన్నమాట. ఇది చాలామందికి తెలియకపోవచ్చు నాకు తెలిసి. ఎప్పుడైనా సెగ్గడ్లు వస్తే ఈ విధంగా చేస్తూ ఉంటాం మేము. బయటికి కానీ వెళ్ళడం, క్రీములు రాసుకోవడం అలా ఏమి చేయమన్నమాట. చాలా మంచిది కదా ఇది ఆరోగ్యానికి, మన ఇంటి టిప్సే కదా, అందుకని చెప్పి మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక ఆకు తీసుకోండి. ఇది వచ్చేసి బాగా తలనొప్పి వచ్చింది అనుకోండి, బాగా తలనొప్పి వస్తుంది ఒక్కోసారి తెలియకుండానే పొద్దున్న లెగిసిన తర్వాత, లేదు ఒక్కొక్కసారి సాయంత్రం పూట వస్తూ ఉంటుంది తలనొప్పి. కొంచెం ఎక్కువ ఆలోచనలు ఉంటాయి కదా ఈ మధ్య, మనకి ఎక్కువ ఆలోచనలు ఎక్కువైపోయినాయి కదా, దానివల్ల కూడా రావచ్చు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ పైన మూడిగా తీసేసి ఆ మధ్య ఆకు రెండు ముక్కలుగా చేసుకోండి మధ్యలోకి, అంతే. ఈ పక్క కనతకి ఒక ముక్క పెట్టేసుకోండి, ఆ పక్క కనతకి ఒక ముక్క పెట్టేసుకోండి. అంటే తలకి ఆ పక్క తలకి ఒకటి, ఆ పక్క తలకి ఒకటి, రెండు పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ సైడ్ ఈ సైడు, తలనొప్పి చాలా వరకు కూడా ఫాస్ట్గా తగ్గిపోతుంది. మీరు రిలాక్స్ అయిపోతారు. బా తలనొప్పి ఎలా తగ్గిపోయింది అబ్బా ఇంత ఫాస్ట్గా అని మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. జెండు బామ్ కానీ, విక్స్ కానీ, శాస్త్రి బామ్ కానీ ఏం రాయనవసరం లేదు. ఇది ఒక్కసారి పెట్టి చూడండి, తలనొప్పి ఎగిరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది తీసుకోండి. ఇది కడుపుల నొప్పి అనమాట ఇప్పుడు నేను చెప్పేది. ఇది కడుపుల నొప్పి బాగా వచ్చిందనుకోండి మనకి, అప్పుడు ఏం చేస్తారు, సడన్గా ఇంట్లో ఎవ్వరు లేరు, కడుపుల నొప్పి వస్తుంది, అలాంటప్పుడు ఈ ఆకు తీసుకొని కాస్త వేడి చేసుకోండి. వేడి చేసుకొని మీరు తట్టుకునే అంత వేడి మీద పొట్ట మీద పెట్టేసుకోండి. కడుపుల నొప్పి ఎక్కడైతే వస్తుందో అక్కడ పెట్టేసుకోండి. చాలా వరకు వెంటనే తగ్గిపోతుంది కడుపుల నొప్పి. మీకు పూర్తిగా రిలీఫ్ వచ్చేస్తారు. కడుపుల నొప్పి, తలనొప్పి, దేనికైనా, ఇది గొంతు నొప్పికి చాలా వాటికి ఉపయోగించవచ్చు. వీడియో పెద్ద నేను చెప్పట్లేదు, ఇంతవరకు చెప్తున్నాను. మీకు నచ్చితే ఇది అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మీరేం టెన్షన్ పెట్టుకోకండి.